భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన బలమైన నామానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. గత ఏడు మాసములు కాచి కాపాడినందుకు వందనాలు. ఎనిమిదవ మాసమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మణిపూర్ రాష్ట్రంలో నాయన తెంగనౌపాల్ జిల్లాల్లో మూడు మండలాలు మూడు వందల ఇరవై ఐదు గ్రామాల విషయం మీ పాదాల చెంతకి వస్తున్నాను తండ్రి. అక్కడ ప్రజలను రక్షించండి, కాపాడండి దేవా. ప్రజలు నశించిపోవడం నీ చిత్తము కాదు నాయనా. మీరే వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాను. మారు మనసును దయచేయండి ప్రభా. అక్కడ ప్రజలు నాయన పాలిస్తున్న నాయన నాయకులను అధికారులను కనికరించి ప్రజలకు మంచి పాలన అందించుటకు వారికి మంచి తెలివి వివేచన జ్ఞానమును దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. మీరే కృప చూపించి నడిపించండి దేవా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. జీవము కలిగిన దేవా నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. మంచి దేవా నీకు వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరి మారు మనసు రక్షణ దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఏకీభవిస్తున్న ప్రేయర్ పార్ట్నర్స్ విషయం ప్రార్థిస్తున్నాను. వారిని దీవించండి నాయన, కనికరించండి నాయన. వారిని నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నీ దయలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను దేవా. ఇంకా ఈ ప్రార్థనలు నీ నామ మహిమార్థమై కొనసాగులాగున మీరే కృప చూపించి మహిమ పొందమని ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. ఇంతవరకు మీరు కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.